హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా గ్రామంలోనే మా చర్చిలందు కంటి సమస్యల నిమిత్తం సంబంధిత వైద్య సిబ్బంది వచ్చి పరీక్షలు నిర్వహిస్తున్నారు. అవసరమైన వారికి కంటి ఆపరేషన్ చేయించుతూ ఫ్రీగా, స్పెట్స్ అవసరమైన వారికి స్పెట్స్, మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అది ఈరోజు మా గ్రామంలో మరి ముఖ్యంగా మా చర్చి నందు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా అయితే ఈ కంటి పరీక్షలు చేయించుకోవడానికి అయితే నేను వెళ్తున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ఫోన్ వాడటం వల్ల, ఫోన్ వాడకం అదే రీతిగా బండి మీద వెళ్ళడంతో ఈ డస్ట్ బట్టి ఈ కళ్ళు మంట అయితే రావడం జరుగుతుంది. దాని నిమిత్తం తన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం అనే యొక్క ఈ వైద్య శిబిరానికి అయితే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు ఏంటనేది మీకు తెలియపరుస్తాను. అవకాశం ఉన్నవారు ఈ యొక్క ఆసుపత్రిని దర్శించి మీరు కూడా ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుతున్నా. ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు ఏంటనేది మీకు తెలియపరుస్తా. చూస్తున్నారు కదా, జాగృతి కంటి ఆసుపత్రి. ఇదిగో ఇక్కడికైతే మనం రాబోతున్నాం. చూడండి, వచ్చేసాము. లోపలికైతే వెళ్తున్నాను. ఓపీ రాస్తారని అడుగుతుంటే ఓపీ కాదండి, డైరెక్ట్ పేరు రాయించుకోండి అని చెప్పి అంటున్నారు. పేరైతే చెప్పాను, Brahmaiah Tamirchi అని. వయసు ఎంత అంటే థర్టీ సిక్స్ అని చెప్తున్నాం. ఈ స్లిప్ తీసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని సూచించారు. నేను ఇప్పుడు డాక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. డాక్టర్ గారు అయితే నన్ను పరీక్షిస్తున్నారు చూడండి. అక్కడ ఉన్నటువంటి లెటర్స్, ఆ లెటర్ చెప్పమని నాకైతే ఒక స్పెట్స్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ నా కళ్ళకి పెట్టడం జరిగింది. అన్ని అక్షరాలు బాగానే చెప్పాను, కానీ లాస్ట్లో చిన్నగా ఉన్న అక్షరాలు కొంచెం మసకగా కనిపించడం పరిస్థితి. దాంతో గ్లాస్ టు గ్లాస్ మార్చడం జరుగుతుంది. అలా గ్లాసు గ్లాసు చేంజ్ చేయడం, ఆ గ్లాసు చేంజ్ చేస్తూ నన్ను డాక్టర్ గారు క్షుణ్ణంగా పరీక్షిస్తున్నారు.
అయినప్పటికీ కూడా ఆ చిన్న లెటర్స్ ఏంటన్నా చెప్పాను. ఇప్పుడు అడుగుతున్నారు ఆ చిన్న లెటర్స్ క్లియర్గా కనిపిస్తున్నాయా అని. అయితే ఈ గ్లాస్ పెట్టడం ద్వారా కొంచెం క్లియర్గా అయితే ఉంది సార్ అని చెప్పన్నాను. అయితే డాక్టర్ గారు ఏం చేశారంటే అలా కాదని సెల్ మొబైల్ దగ్గర పెట్టి ఈ చిన్న లెటర్స్ ఏంటి చూపించమన్నారు. కొంచెం డిమ్ము కొట్టేసి సరిగ్గా కనిపించక ఇది ఫలానా సార్ అంటే ఓకే కానీ క్లియర్గా ఉందా అంటే లేదన్నారు. అప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేయడం వల్ల అయితే క్లియర్గా కనిపిస్తుంది సార్ అన్నాం. ఆ పరీక్ష ఎక్విప్మెంట్ ద్వారా పరీక్షించడం అయితే అయిపోయింది. మీకు ఇప్పుడిప్పుడే చిన్నగా లైట్గా సైట్ అయితే స్టార్ట్ అవుతుంది సార్, ఇది బాగా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, స్పెట్స్ పడుతుంది, వేసుకుంటారా లేదని అడిగారు. అది మీ ఇష్టం సార్, తప్పదంటే వేయండి అన్నాం. ఇప్పుడు నన్ను పరీక్షించిన లెటర్స్ ఇవి చూసారు కదా, బాగా స్మాల్ లెటర్స్ లాస్ట్ లైన్లో ఉన్నాయి మాత్రమే కొంచెం మసగ్గా కనిపించాయి. అయినప్పటికీ నేను చెప్పింది కరెక్టే, బట్ ఏంటంటే కొంచెం కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉందని చెప్పన్నారు. ఈయనే డాక్టర్ గారు, జాగృతి కంటి ఆసుపత్రి నిడదవోలు వారి. ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా ఒక బామ్మ. ఇది అయిపోయిన తర్వాత డాక్టర్ గారు కంపల్సరీ మీకైతే స్పెట్స్ వేసుకోండి, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఆ మసక పెరగకోకుండా మీకు ఇప్పటి నుంచి స్పెట్స్ వాడడం వల్ల మీకైతే ఇబ్బంది ప్రాబ్లం అయితే ఉండదన్నారు. ఏంటంటే అధికంగా సెల్ అంటే మొబైల్ చూడటము ప్లస్ డ్రైవింగ్ చేసే విషయంలో బైక్ మీద వెళ్తున్నప్పుడు స్పెట్స్ గట్రా వాడకపోవడమే మీకు ఇబ్బంది అని చెప్పన్నారు. అది క్లియర్గా ఉండాలంటే కంపల్సరీ మీరు స్పెట్స్ అయితే వేసుకోవాలి, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు ఇబ్బంది అయితే ఉండదు అని చెప్పంటే సరే సార్ అని చెప్తే ఆయన స్లిప్ రాసి ఇచ్చారు. ఆ సైట్ అంటే ఏ స్టేజ్లో ఉంది ఏంటన్నది రాసి ఇచ్చారు. దాన్ని బట్టి ఇక్కడ ప్రిస్క్రిప్షన్స్ రాసి ఇవ్వటంతో ఇక్కడ సంబంధిత ఫార్మసిస్ట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఫార్మసిస్ట్ వచ్చేసి ఆ స్లిప్ని పరీక్షించి ఆ స్లిప్ని అయితే పరీక్షించి కంపల్సరీ మీరు స్పెట్స్ వాడాలనుకుంటున్నారా, వాడాలి అని అడిగారు. సరే సార్ వాడతాను చెప్పండి అంటే నాకు కొన్ని మోడల్స్ చూపిస్తున్నారు. అంటే ప్రేమ విధంగా కొన్ని కొన్ని మోడల్స్ చూపిస్తూ ఉన్నారు. అలాగే జనాలు అయితే రావడం జరుగుతుంది. ఇంకా చూసారా, నన్ను ఏ విధంగా పరీక్షించారో అదే విధంగా ఈవిడని కూడా పరీక్షించడం జరుగుతుంది. పేషెంట్లు వస్తున్న విధానంలో నాకు కొన్ని మోడల్స్ అయితే చూపించడం జరిగింది. ఆ మోడల్స్ని నేను ఆ పెట్టుకుని చూస్తున్నాను, చూడండి ఎలా ఉందో అని మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. నాకైతే నాలుగు మోడల్స్ స్పెట్స్ అయితే చూపించారు. అందులో ఒక మోడల్ అయితే నేను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఆఫ్ రేట్కి, మాది ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి దీన్ని ఆఫ్ రేట్కి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం అని చెప్పన్నారు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అయితే మనకి ఆఫ్ రేట్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ స్పెట్స్ వేసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా అప్పుడే స్పెట్స్ వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బాధపడాలో ఏమీ అర్థం కాని పరిస్థితి. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా స్పెట్స్ అయితే పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి. వాళ్ళతో పోల్చుకుంటే చాలా బెటర్ కాబట్టి మనం వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అవే thirty five plus, maybe thirty plus అయితే చాలు సార్, సైట్ వచ్చే పరిస్థితి, హెడేక్ వచ్చే పరిస్థితి ఉంటా ఉంటుంది. వయసు రీత్యా అప్పటి నుంచి ఈ స్పెట్స్ వాడవలసిన పరిస్థితులు అని చెప్పంటే సరే సార్ టేక్ ఈజీ ఇవ్వండి అని చెప్పంటే అలాగే నాకు నాలుగైదు రకాల మోడల్స్ చూపిస్తే అందులో ఒకదాన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకుని దానికి నేనైతే బిల్ కూడా పే చేయడం జరిగింది. ఇంకా స్పెట్స్ అయితే టూ డేస్లో వస్తుందని చెప్పి అన్నారు. ఈ విధంగా మేము ప్రతి నెలకు ఒకసారి ఈ విధంగా ఇక్కడ క్యాంపును అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఏర్పాటు చేసినప్పుడు చాలామంది కూడా ఈ యొక్క ఈ క్యాంపును, ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని అనేక మంది ప్రజలు తన కంటి చూపుని మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఆపరేషన్ అయిన వారికి ఆపరేషన్ కూడా ఆపరేట్కే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా స్పెట్స్ కావాల్సిన వారికి కూడా ఆపరేట్లోనే ఈ స్పెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెడిసిన్స్ అయితే పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన ఈ జాగృతి కంటి ఆసుపత్రి అంటేనే ఒక బ్రాండ్.
అన్ని సక్సెస్లే కాదు, ఫెయిల్యూర్స్ అయితే ఏమీ లేవు. తద్వారా తద్వారా అనేక మంది ప్రజలు ఈ జాగృతి కంటి ఆసుపత్రి క్యాంప్ ఎప్పుడు వస్తుందని ఎదురు ఎదురు చూస్తూ ఉంటారు. ఆతృత ఆతృతతో ఎదురు చూసి ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలనే ఒక ఆశ అయితే కలిగి ఉంటే చాలామంది మా గ్రామంలోనే కాదు, మా పరిసర ప్రాంతాలు కూడా ఈ యొక్క క్యాంపుని సద్వినియోగం చేసుకుని తమ యొక్క కంటి చూపునైతే మెరుగుపరుచుకున్నారు. ఏదంటారు చూసా, నయనం ప్రధానం అని. నయనం అంటే కళ్ళు అనేది సరిగ్గా కనిపించకపోతే లోకాన్ని సరిగ్గా చూడలేని పరిస్థితి. మానవుని జీవితంలో కళ్ళకున్న యొక్క ప్రాముఖ్యత మాటల్లో చెప్పలేనిది. మానవుని అవయవాలన్నిటిలో నయనం ప్రధానం అంటారు. నయనం ప్రధానం అనే విషయంలో కళ్ళపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అందులో భాగంగానే ఈరోజు వచ్చేసి నేను కూడా ఈ యొక్క శిబిరంలోనైతే పరీక్షలు నిర్వహించుకుని నాకు నా యొక్క సమస్య తీవ్రతను బట్టి అయితే ఈ స్పెట్స్ అయితే వేయించుకోవడం జరిగింది. అది కూడా రెండు మూడు రోజుల్లో అయితే ఈ స్పెట్స్ అయితే వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఆ స్పెట్స్ పెట్టుకుని దాన్ని అయితే వీడియో తీసి చేసి పెడతా ఉంటా. ఎలా ఉందన్నది మీరు తెలియపరచాలి. ఏ ఏది ఏమైనా ఒక సూచన అయితే మీకు తెలియాలని తెలియచేయాలని ఆశపడుతున్నాను మిత్రులారా. ఏంటంటే బైక్ ప్రయాణం చేసే మిత్రులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులందరూ కూడా తప్పనిసరిగా కళ్ళను రక్షించుకోవడానికి కళ్ళద్దాలను ఉపయోగించాలి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో జీవితంలో ఫోనే ప్రపంచం, మొబైల్ లేనిదే ప్రపంచం అయితే లేదనక విధానంలో పడుకున్న ఫోనే, నించున్న ఫోనే, కూర్చున్న ఫోనే. ఫోన్ని ఉపయోగించిన వాళ్ళంటే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఈ ప్రపంచంలో ఫోన్తోనే గడుపుతున్నారు తప్ప లోక జ్ఞానంలో అయితే లేకపోతున్నారు. అధికంగా ఈ ఫోన్లు చూడడం వల్ల, that night time ఎక్కువగా వాచ్ చేయడం ద్వారా కంటి సమస్యలు అనేవి చాలా త్వరగా వస్తున్నాయి. మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నా ఒక సూచన, గమనిక: సాధ్యమైనంత వరకు ఫోనును దూరంగా పెట్టడమే మంచిదని, అదే రీతిగా బైక్పై ప్రయాణం చేసేటప్పుడు కళ్ళ రక్షణ కొరకు కళ్ళద్దాలను ఉపయోగించుకోవాలని మీ కళ్ళను చక్కగా రక్షించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎవరికైనా ఈ కంటి నిమిత్తం మీ మీ గ్రామాల్లో ఈ క్యాంపులు ఏర్పాటు చేయాలంటే
ఎక్కడ?
మీ కామెంట్ రూపంలో మాకు తెలియపరిస్తే అక్కడ కూడా మీ ఈ క్యాంపులను ఏర్పాటు చేయడానికి చొరవ అయితే తీసుకుంటున్నాం.
రియాక్టర్ అంటున్నారా?
ఎందుకంటే ఈ గ్రామంలో ఒక పౌరుడిగా మా బాధ్యత కాబట్టి అదే బాధ్యతను ఇతర పరిసర ప్రాంతాలకు కూడా నా బాధ్యతను మేము నెరవేరుస్తామని, మీ గ్రామాల్లో ఉన్న ఈ కంటి సమస్యల దృష్ట్యా ఎవరికైనా ఈ కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేస్తే నేను తప్పనిసరిగా మీ మీ ప్రాంతాల్లో ఈ కంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పిస్తానని తెలియజేస్తూ, ఇంతకీ నాకు ఈ స్పెట్స్ పడిన విధానాన్ని గురించి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఇంకా ఎవరైనా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో లేదా మొదటిసారి వీక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్పై క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందుగా మీకు చేరుతుందని ఆశిస్తూ, వీడియోని చూసి విడిచిపెట్టకోకుండా మీ విలువైన ఒక లైక్ నాకు బూస్ట్ ద్వారా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఈ లైక్ చేయడం ద్వారా ఈ యొక్క విలువైన సమాచారం మరింత మందికి చేరువై వారు కూడా సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది.
సరే మేడం. సరే.
కావున ప్రతి ఒక్కరు వీడియోని చూసి స్కిప్ చేయకుండా లైక్ చేసి వీలైతే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియపరచాలని, ఎవరికైనా ఈ క్యాంపులు కంటి వైద్య నిమిత్తం సంబంధించినటువంటి క్యాంపులు అవసరమైతే కామెంట్ రూపంలో తెలియపరిస్తే మీ గ్రామాల్లో కూడా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటానని తెలియజేస్తూ, నన్ను మీరు ఆదరిస్తున్న విధానానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతుడై ఉంటానని. Take care, bye. మీ Brahmaiah Tamirchi.